పైకి రారా అన్నాడు. పైకి రారా అంటే తలకాయ మాత్రం వచ్చింది కానీ భుజాలు రావడం లేదు. మరి పోంగ ఎట్లా పోయిండు? పోంగ భయం ఉండే కాబట్టి సంకోచంగా పోయిండు. ఇప్పుడు రాంగ్ ఏమైంది? సంతోషం. సంతోషం సగం ఉబ్బి కూడా అందుకొరక పోంగానేమో ఎట్లో పోయిండు, కానీ రాంగ రావాలంటే తలకాయ మాత్రం పైకి వచ్చింది, ఈ మొండెం రావడం లేదు. ఎంత మీది గుంజినా కానీ ఏం చేయాలి? తెల్లవారుజాము అవుతున్నది, చూస్తే అందరు పట్టుకుంటారు. ఏం చేద్దాం? తలకాయ కోసుకుపోదాం అని ఆ తలకాయ మరి లేకుంటే ఎట్లా మరి? మరి ఏం చేద్దామని ఆ తలకాయ నరికి పారేసిండు. వాడికి ఆ మొండి కింద పడ్డది, విగ్రహం కింద. ఎట్నో మళ్ళీ వాళ్ళకు తెలిసింది, ఆ మతస్థులకు తెలిసి మీదకి వచ్చిండ్రు. చెప్తే కదా ఫైటింగ్ చేయడంలో కూడా ఫస్ట్ ఆయన ముందర ఎవడు ఆగడు. పోని మా విగ్రహం మాకు అంటే మీ విగ్రహమా? సరేలే ఇస్తలే. సరే మనం ఏమంటాం, రాని చోట రాయి అయినా సరే అని ఇస్తానన్నాడు. అక్కడికి ఐదు సార్లు సంతానం లేదు అనుకోని ఇస్తాను. ఎప్పుడు ఇస్తావు? ఎప్పుడు ఇస్తావు అంటే ఒక సంవత్సరం తర్వాత ఇస్తా. మరి మా విగ్రహం ఉన్నది ఉన్నట్టుగా ఇస్తా. అయ్యో ఉన్నది ఉన్నట్టుగా కాకపోతే చిటిక మేలు కూడా లోపం కాకుండా ఇస్తా. అమ్మో మరి నీ మాటలు నమ్మడానికి వీలేదు, కాగితం రాసి రాసిస్తా. ఏమని అంటే బంగారు విగ్రహం చిటిక నేలు కూడా కొరత లేకుండా, చిటిక నేలు కూడా కొరత లేకుండా ఇస్తాను రాసి కాగితం రాసి తీసుకుపోయిండు. మంచిగా బంగారం అంతా కరిగి ఇచ్చేసిండు. ఆ సొమ్మంతా ఇచ్చి నిత్య కూలీ ఉంటుంది కదా, పనిచేసే వాళ్ళు రోజు కూలీ తీసుకుంటారు. మొత్తం పని అయిపోయినాక మళ్ళీ లెక్కలు తీసుకొని లావాదేవీలు చూసుకుంటారు కదా. ఇప్పుడు మనం కూడా అంతే కదా. అయ్యా ఈ శనివారం వచ్చింది బట్టవాడ చేయాలండి అని చెప్పేవాడు మేస్త్రి అడగడా మనల్ని, అయితే కూలీ కోసం డబ్బులు ఇవ్వాలి కదా. అట్లా మామూలు దినవారీ కూలీ ఇసుకుంటూ ఆ ప్రాకారాలని కట్టించాడు. కట్టించినాక లాస్ట్కు లెక్కలు వస్తాయి కదా, ఆ మేస్త్రి వచ్చేసి లెక్కలు తీస్తే ఓ బోళ్ళ డబ్బు ఇవ్వాలి వాళ్ళకు. డబ్బు ఇవ్వాలంటే వా డబ్బు అంటే నా దగ్గర లేదు అన్నాడు. నా దగ్గర డబ్బు లేదు. మళ్ళీ దగ్గర లేకపోతే ఎట్లా ఎట్లా అంటే ఏం చేయాలి? మరిగో ఆ డబ్బు ఇస్తా కానీ డబ్బు ఇస్తా కానీ మీకు శాశ్వతంగా ఎల్లకాలం ఉండే డబ్బు అన్నా, లేకుంటే వెంటనే చెడిపోయే డబ్బు అన్నా అన్నాడు. అప్పుడు డబ్బులో కూడా ఎల్లకాలం ఉండేది చెడిపోయేది ఉంటుందా? అవి ఉంటుంది. బంగారం అయితే కొంతకాలం ఉంటుంది, నోట్లు అయితే చినిగిపోతాయి కదా, నోట్ల డబ్బులో కూడా అని అనుకొని ఇలా మళ్ళీ ఏం కిట్టుకో, ఇది సామాన్యుడు కాదు అనుకొని మాకు శాశ్వతమైన ధనమే కావాలి, ఎల్లకాలం ఉండే ధనం కావాలి. మరి కండిషన్ అందరు కరెక్టేనా, అందరు ఒప్పుకున్నట్టేనా, మరి మీ భార్య పిల్లలందరినీ ఒప్పిస్తున్నా? సరే. ఆయన ఏం చేసిండు, ఆ కావేరీ నది, శ్రీరంగంలో కూడా కావేరీ నది ఉన్నదిగా, కావేరీ మధ్యలో ఉన్నది శ్రీరంగం. ఏం చేసిండు, ఆ పడవ సరంగులు, పడవ దాటించే వాళ్ళు ఉంటారు కదా, దాన్ని నడిపే వాళ్ళని సరంగులు అంటారు. వాళ్ళందరినీ మాట్లాడిండు, ఎక్కడున్నది ధనం? ఇగో ఆ అవతల ఉన్నది, ఆ నది అవతల ఉన్నది అన్నాడు. ధనము ఆ నది అవతల ఉన్నది, మీరు అందరు రండి ఇస్తా అన్నాడు. సరే అని పాపం అందరు ఎక్కింది అమాయకంగా. ఎక్కిన తర్వాత తీసుకొని పోయిండు మహేష్. ఆ నది సెంటర్లో తీసుకొని పోయినాక ఆ సరంగులు అంటే పడవ నడిపే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం సంఖ్య చేసిండు, ఏం చెప్పిండు, ఒకసారి వాళ్ళందరూ బుడుంగున ముంచేసి ఆ నది లోపల ఈ పడవలన్నింటినీ ముంచేసింది. ముంచేస్తే ఏమైంది? అందరూ చచ్చిపోయారు. అందరూ ఆ ప్రవాహంలో పడి చచ్చిపోయారు. చచ్చిపోయే వరకల్లా వాళ్ళ బంధువులందరూ కూడా వచ్చి నువ్వు మాకు ధనం ఇస్తా అని చెప్పి మా వాళ్ళందరినీ చంపుతావు, పడతాం కొడతాం చంపుతాం తయారైంది. నాకేమెరక, మీరే ఒప్పుకున్నారు. ఏమని? శాశ్వతమైన ధనం కావాలి అన్నారు. వాళ్ళకు శాశ్వతమైన ధనం పరమాత్మ సన్నిధానం. ఈ శరీరాన్ని విడిచిపెడితే మనకు పరమాత్మ లభిస్తాడండి. అది ఇక్కడ ఉన్న ధనం అంతా ఇవాళ అయిపోతే రేపు ఉండదు. శాశ్వత ధనం పరమాత్మ ఇప్పించిరా అన్నాడు. అన్నవారికల్లా కావాలంటే మీ వాళ్ళని అడుగుండి అన్నాడు. మా వాళ్ళంటే నాకు కనపడతారా అంటే ఈయన సాక్షాత్కారం చేయమని ప్రార్థించాడు వాళ్ళని. ప్రార్థిస్తే ఆత్మలన్నీ ఆకాశంలోకి వచ్చేసింది. వచ్చి నాయనలారా మేము ఇక్కడ సుఖంగా ఉన్నాం, ఇక్కడ ఉన్నట్టయితే ఓ భార్య నాకు నెక్లెస్ కావాలంటది, ఓ బిడ్డ కాలేజీకి పోవాలి పైసలు కావాలంటది, ఇంకో అమ్మాయి నాకు డ్రెస్ కావాలంటది, అక్కడికి ఉన్నది ఏం లేదు. మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టిపోయిన తర్వాత పరమాత్మ దగ్గరికి పోయినాక అంత సుఖమే. కాబట్టి మీరు ఆయన ఏమనకండి, మేము ఇక్కడ స్వర్గంలో కూడా హాయిగా సుఖంగా ఉన్నాము అని చెప్పి చెప్పాడని. ఇప్పటికి కూడా ఆ ప్రవాహానికి ఏమని పేరు? కొల్లడం అని పేరు. శ్రీరంగం కనుక మనం వెళ్ళినట్టయితే ఆ దక్షిణం దిక్కు ఉంటుంది, ఉత్తరం దిక్కు ఉంటుంది. ఏంటిది? కావేరీ నది. ఆ దక్షిణం దిక్కు స్నానం చేస్తారు కొంతమంది, ఉత్తరం దిక్కు చేస్తారు. ఆ ఉత్తరం దిక్కు ప్రవహించేటువంటి నదికి కొల్లడం అని పేరు. కొల్లంటే చంపేది అని అర్థం. కొంతమంది భయపడి చావ పోరాళ్ళు స్నానం చేయరు. మరి కొంతమంది చేస్తారు, మోక్షం కదా కావాల్సింది, ఆనాడు అన్నందరూ వచ్చింది కదా అని చెప్పి తెలిసిన వాళ్ళు అందులో స్నానం చేస్తారు. తెలియని వాళ్ళు అదే ఇప్పుడే చేస్తుంది కనుక అంటే అప్పుడే చేయగానే అప్పుడే పోరు, మరి ఏంటి అంటే పోయినాక అప్పుడు దొరుకుతుంది. కాబట్టి ఉభయ కావేరి కూడా స్నానం చేస్తూ ఉంటారు. అది ఆయనలో ఉండే గొప్పదనం. అయినాక వీడు డబ్బు ఇస్తా అన్నాడు కదా, విగ్రహం ఇస్తా అన్నాడు కదా, అందువరకు గాను మళ్ళీ వాళ్ళు వచ్చారు ఆ కాగితం పట్టుకొని. ఏంటి మా విగ్రహం మాకి ఏమని రహస్యం మీకు, చిటిక నేలు కొరత కాకుండా అని ఆ చిటికనేలు తీసిచ్చిండు. ఈయన చిటికనేలు కాదు, ఆ జైన విగ్రహం ఉన్నది కదా, ఆ విగ్రహానికి ఒక చెయ్యి ఉంటుంది కదా, ఆ చెయ్యికో వేలు ఉంటుంది కదా, దాన్ని మాత్రం కట్ చేసి పెట్టిండు. ఆ బంగారు విగ్రహంలో ఉండే వేలు ఉంటుంది కదా చేతికి, ఆ వేలును మాత్రం కట్ చేసి దాచిపెట్టి మిగతా అంతా కరిగిచ్చేసి ఇచ్చేసి. వీళ్ళు వచ్చి ఏమడిగారు, నేనేం చెప్పిన మీకు, చిటికనేలు కొరత కాకుండా ఇస్తా అన్న, ఇగో ఇది చిటికనేలు, దీనికి ఏం కొరత కాలేదు నన్ను అడిగిస్తారు. ఏం చేయమన్నా సరే, అటువంటి మహానుభావుడు ఆయన ఎవరు?
తిరుమంగై ఆళ్వార్.
తిరుమంగయ ఆళ్వారు. ఇట్లా పాపం కైంకర్యం చేస్తూ భగవంతుడికి కైంకర్యం చేశాడు రంగనాథునికి. ఆ తర్వాత భక్తులకు ప్రతిరోజు వెయ్యి మందికి సాపాటు పెడుతున్నాడు. ఉండంగా ఉండంగా ధనమంతా కరిగిపోయింది. ఏం చేయాలి అని ఛీ, ఆడిన మాట తప్పిన తర్వాత బతకడం వేస్ట్, చచ్చిపోతా అనుకున్నాడు. అనుకొని ఓ అడవికి పోయిండు. ఈయన దగ్గర ఒక నలుగురు వస్తాదులు ఉండేదట, మంచి పైల్వాన్లు. దొంగతనం చేయడానికి మరి పది మంది కావద్దా, దోపిడీ చేయాలన్నా ఎవరు వాళ్ళు అంటే ఒకళ్ళేమో నీర్మేల్ నడప్పాన్ అని, అంటే నీళ్లలో నడుస్తాడట వాడు. వాడు నీళ్ళలో దొంగువాన్ అంటే వాడు చీకట్లో కనపడకుండా ఉంటాడు.
వాడు శాయ పిడప్పాన్, వాడు గాలిలో పట్టి నడుస్తాడు. ఇంకొకటి తాడు ఊదువాన్, తాళాలు వేసి ఉఫ్ అంటే కొట్టుకపోతాయట, తాళాలు విడిపోతాయట. అటువంటి వస్తాదులను నలుగురిని పెట్టుకున్నాడు. ఈయన కూడా వస్తాదే. ఎట్లా ధనికులను దోచుకోవడం, తయ్యారాధన చేయడం, ఇట్లా చేస్తూ ఉంటే పాపం నాడు ఏం దొరకలేదు, చెయ్య లాభం లేదు, చచ్చిపోదాం అని అడవికి పోయి అది చావాలి. అందువల్ల కింద కత్తి వాతుకొని ఆ చెట్టు మీద ఎక్కి కింద దుంకుతా, కోసపోతే చచ్చిపోదాం అని తయారయ్యండి. తయారయ్యేప్పటికీ ఇగో పెరుమాళ్ళే సాక్షాత్కారంగా పెళ్లి చేసుకొని, నిన్న ఎదురు పెళ్లి చేసుకుంటే ఓ ఎన్ని ఆభరణాలు పెట్టుకోవచ్చు చూడు, మంచిగా ఇద్దరు అమ్మగారులు. పాపం అప్పుడన్నా ఒక్కటి ఉండేవో కానీ ఇప్పుడు ఇద్దరు మంచి బంగారాభరణాలు. మరి వాళ్ళు ఏమంటే లక్ష్మీ క్షీర సముద్రాలు కదా, సముద్రుడు కదా, రత్నాకరుడు కదా, ఉన్న రత్నాలన్నీ పెట్టి మంచి ఆభరణాలు మనం చే ఏం చేస్తామండి? పెళ్లి పిల్లలు మనకు ఉన్నాయో లేనివో గెలిటివో తీసుకొచ్చి పెట్టామా? పెళ్లి పిల్ల మంచిగా కనపడుతుందా? అందుకొరకు అన్ని ఆభరణాలతో సహా ఓ జులూస్ వస్తుంది. అరే ఇప్పుడు ఎందుకు చావాలి, కొంచెం చూద్దాం అనుకొని చెట్టు దిగి దిగాక మంచిగా రాకుమారుడు రాకుమార్తె కొత్తగా పెళ్లి చేసుకున్నారు. ఓ బంధువులు, బంధువులు కూడా ఉన్నాయో లేనివో అందరు అడుక్కోను కిరాయి తీసుకొని ఆభరణాలను పెట్టుకుంటారు కదా, ఆ అందరు ఆభరణాలతో సహా ఆ అందరు బంధువులు అందరూ వచ్చేసారు. ఆ బ్రహ్మాండంగా జులుసు వచ్చింది. పోయిండినా పోయి వీళ్ళ మూటి ఉన్నది కదా గ్రూప్, ఆ అందరు కలిసి దోసుకున్నారు, ఆభరణాలన్నీ తీసుకున్నారు, తీసుకొని మూడు కట్టుకున్నారు. అన్నీ చూసినాక ఈ కాళ్ళకు కూడా మెట్టెలు ఉన్నాయి అమ్మవారికి, ఈ స్వామి కూడా కాళ్ళకు కడియాలు ఉన్నాయి. ఇవి కూడా తీసుకుంటే మంచిది కదా, ఓ నెయ్యి అన్న మనకి వస్తుంది, పది మంది నెయ్యి వేయవచ్చు ఈ పరిస్థితుల్లో అనుకుని అవి తీద్దామని ప్రయత్నం చేసిండు, అవి రాలే. అరే ఎంత ప్రయత్నం చేసినా రాలేదు, ఎంత గుంజినా రాలేదు. ఆఖరు పండ్లు బట్టి గుంజిండు, అట్లేం రాలేదు. ఇదేంటిది, నేను ఎంత బలవంతుడిని, ఇది రాకపోవడం ఏంటిది? పక్కన చూసేపటికి ఒక ఆయన నవ్వుతున్నాడు, పురోహితుడు బ్రహ్మ, పెళ్లి చేసింది వాళ్ళకి బ్రహ్మ. ఏమయ్యా నవ్వుతున్నావు, ఏమన్నా మంత్రం వేసినావా? అబ్బే నాకేం మంత్రం రాదండి, అగో ఆ పిల్లగాడికే మంత్రాలని వస్తాను. పిల్లగాడికా? ఏ పిల్లగాడు? పెళ్లి పిల్లగాడు.